మరికొండోళ్ళు ఎవరో చచ్చిపోతే
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం హ్యాండ్ పంపు వాషర్స్ పోయినాయి.
బయట వాళ్ళు చేసుకోవాలంటే ఆరోగ్యం ఇంటికి వెళ్ళిపోయిందంట.
ఆ వాషర్స్ ఎలా వేయాలో అది ఒకటి చూద్దాం.
ఎవరు పట్టించుకోరక్క, నాకు ఎవరు సాయం చేసేవాళ్ళు లేరు, పిల్లడు కూడా
అది గుత్తి వాషర్ అండి.
కాంట్రాక్టర్కి ఇచ్చేసానక్క, వాడికి ఆధారం లేపేశాడు.
అడుగున ప్లాట్ వాషర్ ఉంటుంది, అడుగు వాషర్ అంటారు.
అసలు డబ్బు ఉన్నప్పుడు ఏదో నాలుగు మూట పెట్టుకునేది. ఒక రూమ్ బాగా పెట్టుకుని చాలమ్మా, నువ్వు అట్లా లేకపోతే నువ్వు నువ్వు కూడా చేయకపోతే ఎవరు చేస్తారమ్మా మరి నీకు?
అది కూడా అప్పుడు చూద్దాం.
నీ డబ్బులు నాకు ఇమ్మన్నప్పుడు
అడుగు వాషర్ చూసామండి, అడుగు వాషర్ పోయింది.
మాట్లాడొచ్చులే. పైన చూడు పట్టడా.
అయితే లోపల కూడా గాడి ఉంటుంది కదా వాషర్ కూర్చోబెట్టే చోట, ఆ గాడి కూడా తుప్పొచ్చింది.
నీ నీకు కరెంటు పని కానీ వాటర్ పని కానీ ఉన్నావా?
ఆ గాడి క్లియర్ చేయాలి. ఆ స్క్రూ డ్రైవర్తో ముందు
బిల్లు వేస్తాడేమో.
క్లీన్ చేసుకుందాం.
అటు కాదమ్మా, మనకేం బోర్ తీయవసరంలా, మోటార్ ఉంది.
అట్లా చేసిన తర్వాత శుభ్రంగా తుప్పు లేకుండా గీకేయాలి మంచిగా.
ఏంటి ఇంకోటి ఏంటంటే
ప్లాట్ వాషర్కి పైన బెల్ ఉంటుంది కదా, ఆ బెల్లను కూడా శుభ్రంగా క్లియర్గా కడిగేసి
బిల్లు వేస్తే వాటర్ ట్యాంక్ కరెంట్ ట్యాంక్ వేస్తాడు. నీటి బిల్లు యాభై వేలు ఇచ్చిండంటే వస్తావా ఒకసారి చేయిస్తాడు అంటుంది.
గీకేయాలి. కళాయి బోల్ట్ ఉంటుంది కదా, కళాయి బోల్ట్కి కంపల్సరీ దారం చుట్టాలి. అలా కళాయి బోల్టు
అటు ఆ పిల్లాడికి లేదు, అటు
పై ప్లేటు ఎక్కించి బోల్ట్ నట్టు బిగించాలి.
కాదమ్మా, అటు ఆ పిల్లడికి లేదు, ఇటు కూడా అడగ బాగుంటుంది.
కళాయి బోల్ట్కి అటేపు రెంచ్ చేసి టేపు కటింగ్ ప్లేట్తో రెండు వైపులా ఫుల్ టైట్గా బిగించాలి, ఎయిర్ లాక్కోకుండా. కళాయి బోల్ట్ దారం అయిపోతే ఏమవుతుందంటే అక్కడి నుంచి కూడా ఎయిర్ లాగుతుంది.
వాళ్ళ కూడా అంటులా అమ్మకి ఏదన్నా
ఆ వాషరు అలా కూర్చోబెట్టేసి పైన హెడ్ బిగించేసి ఆ నాలుగు బోల్ట్లు నట్లు ఫుల్ టైట్గా చేసేస్తాం.
అక్క అమ్మకైనా ఇల్లు కావాలని నువ్వు అడగవాక అని అడిగితే నేను అడగను, నేను అడగనమ్మా అసలు. రోల్ బాధ కదమ్మా, కాంట్రాక్ట్ అది అది మనం ఖాళీ చేసే స్థలము, ఈ మనిషిని పెట్టుకుని ఖాళీ చేసి స్థలం ఇచ్చేసేస్తే వాళ్ళే కాంట్రాక్ట్ వాడికి మనం ఏమి మనం ఇచ్చేయాల్సిన తీస్తే చాలు.
గుత్తు వాషర్ కూడా కొంచెం డెవలప్ చేసుకుని డెవలప్ చేసుకోవాలి. ఆ లోపల పెట్టేసి పై మూడు నట్లు బిగించేసి
ఏది
ముందుగా ఒక రెండు మగ్గులు వాటర్ పోయి పంపు కొట్టేస్తే అయిపోద్దండి, నీళ్ళు వచ్చేస్తాయి.
నెలలో ఇచ్చేసామనుకో వచ్చే నెలలో వచ్చేది.
బాయ్ అండి.